ఈ యొక్క శతజీవన విధానాల్లో వారు ప్రాచుర్యం పొందినటువంటి ఒకానొక వైద్య విధానం పౌర్ణమి పాయసం,
చిరాయి పూర్ణిమ పాయసం అని ఇస్తున్నాం.
చిరాయు పూర్ణిమ పాయసం అని మీకు ఒక చక్కటి గుర్తింపుని మీ ద్వారా ప్రజలకి అందిందని భావిస్తున్నటువంటి పరిస్థితుల్లో అసలు ఏమిటి పౌర్ణమి పాయసం, దీనికి ఉన్న ప్రత్యేకత ఏంటి, దీన్ని ఎలా తయారు చేస్తారు, ఇది ఎటువంటి వ్యాధుల్ని నయం చేసే శక్తి వాటికి వస్తుంది?
పాయసం. అవును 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 ఓకే అవును. అయితే ఈ పౌర్ణమి పాయసం మా పూర్వీకులు 200 ఏళ్ళ నుంచి మా తాతగారు నుంచి చేయడం అలవాటు ఉంది. పౌర్ణమికి ఆవు పాలతో పాయసం వండి అందులో అర్జున, త్రిఫల లాంటి హెర్బ్స్ కలిపి వెన్నెల్లో రాత్రి అంతా ఉంచి తెల్లవారుజామున 4 నుంచి ఉదయం 8 లోపల ఇచ్చేవారు. మామూలుగా
ఈ వెన్నెలకి ఏమిటి ప్రత్యేకత?
వెన్నెల కిరణాల్లో మనకి వ్యాధి నిరోధక శక్తి పెంచే లక్షణం ఉంటుందండి, ఇమ్యూనిటీ పవర్ పెంచే లక్షణం ఉంటుంది. ఆ వెన్నెల కిరణాలను ఆవు పాలు మాత్రమే రిసీవ్ చేసుకుని స్టోర్ చేయగలవు. ఆవు గుణం అనమాట.
ఆవు పాలుకి ఇంకొక గొప్ప గుణం అది.
ఆవు పాలు ఆ వెన్నెల కిరణాలని లాక్కోగలవు, తీసుకుని స్టోర్ చేయగలవు. ఆ వెన్నెల కిరణాలకేమో ఇమ్యూనిటీ పెంచే లక్షణం ఉంటుంది. సో ఆ పాలు తీసుకోవడం వల్ల బాడీలో ఒక 6 నెలల పాటు బాడీలో ఇమ్యూనిటీని యాక్టివేట్ చేసి ఏ జబ్బు రాకుండా, ఏమైనా జబ్బు ఉంటే తొందరగా నయం అయ్యేలాగా సపోర్ట్ చేసేది అనమాట. పూర్వం ఆర్ఎస్ వాళ్ళు వెన్నెల్లో పాలు పెట్టి పాలు కాచుకుని ఆ తాగడం జరిగేది.
అవును,
పూర్ణిమ ధ్యానాలు ఇవన్నీ చేయడం జరిగేది. అందుకు మా తాతగారు ఏంటంటే ఆ వెన్నెల ఆ పాలతోటి పాయసం వండి హెర్బ్స్ కలిపి వెన్నెల్లో ఉంచి జనరల్గా ఏంటంటే జబ్బు రాకుండా తెల్లవారుజామున తీసుకునేవారు, పెంచడం కోసం ఇచ్చేవారు.
వ్యాధి నిరోధక శక్తిని పెంచే గుణం ఉంటుంది.
ఆస్మా ఇలాంటివి ఉన్న వాళ్ళు కొన్నాళ్ళు తీసుకుంటే నెమ్మది నెమ్మదిగా వాళ్ళకి ఇమ్యూనిటీ పెరిగి
మీరు ప్రతి పౌర్ణమికి ఎంతమందికి ఇవ్వగలుగుతారు ఈ వెన్నెల పౌర్ణమి పాయసం?
మేము ఒక 10,000 20,000 మందికి ఇస్తాం.
10-20 వేల మందికి ఇస్తారు. అచ్చా,
కార్తీక పౌర్ణమి, బుద్ధ పౌర్ణమి అలాంటి వాటికి ఎక్కువ మంది వస్తారు, ఇంకా ఎక్కువ మంది వస్తారు.
ఇంకా ఎక్కువ మంది వస్తారు. వాళ్ళ తాలూకా రిజల్ట్స్ ఎలా ఉన్నాయి?
రిజల్ట్స్ వాళ్ళు ఎక్కువ కాలం వేసుకున్న వాళ్ళు బాగా రిలీఫ్గా ఉందని, మందుల నుంచి బయటపడ్డామని చెప్పిన వాళ్ళు ఉన్నారు.
అంటే వాళ్ళు పట్టికి వెళ్ళాలా, దాన్ని అక్కడే తినేయాలి.
అక్కడ తినేయాలండి, తినేయాలి.
ఎన్ని పౌర్ణమిలు రావాలి?
ఏదైనా 8 లోపల తీసుకోవాలి. అది ఉదయం తెల్లవారుజామున 4 నుంచి ఉదయం 8 లోపల తీసుకోవాలి.
ఆహా, ఓకే
తీసుకుంటే అది కొన్నాళ్ళు ఒక 5-6 పౌర్ణములు, 10 పౌర్ణములు తీసుకుంటే బాగా ఇమ్యూనిటీ పెరిగి వాళ్ళకు ఉండే ఏ ప్రాబ్లం అయినా సరే కొంచెం తొందరగా క్యూర్ అవుతుంది అనమాట.
ఓకే.
సరే, ఇప్పుడు 6 నెలలు కోర్సు వాడాలన్నారు, ఈ పాయసం తీసుకుంటే ఒక 4-5 నెలలు 3 నెలల్లో అది తొందరగా క్యూర్ అవుతుంది. కోర్స్ పెంచుతుంది, పెంచడం వల్ల వాళ్ళకి ఇమ్యూనిటీ పెరిగి వ్యాధి ఆటోమేటిక్గా తగ్గుతుంది.
స్వతహాగా నిరోధక శక్తి పెరుగుతుంది కాబట్టి. యా.